శ్రీమతి నమ శ్రీగురుభ్యో నమ తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క మాలవ్య యోగం అనేటువంటిది యోగిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి ముఖ్యంగా కమ్యూనికేట్ కమ్యూనికేషన్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు మార్కెటింగ్ వాళ్ళు కానివ్వండి టెలికమ్యూనికేషన్ రిలేటెడ్ వాళ్ళు కానివ్వండి టెలికామ్ సర్వీస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానివ్వండి మీడియా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి విశేషంగా వీరికి లగ్నంలో ఉన్నటువంటి కేతువు స్వీయంగా అంటే వీరిని పోర్ట్రేట్ చేయడం నెగిటివ్గా చూపిస్తున్నప్పటికీ మూడవ స్థానంలో ఉన్నటువంటి మాలవ్య యోగం అనేది యోగిస్తుంది దాని వలన విశేషంగా మీకు సంబంధించి పేరు ప్రతిష్టలు వస్తాయి ధన సంబంధితమైనటువంటి విషయాన్ని మళ్ళీ మాట్లాడుకుందాం ఇక్కడ మనకు కావాల్సింది ఏమిటి అని అంటే చేస్తున్న పనికి మంచి గుర్తింపు రావడము విశేషమైనటువంటి అప్రిషియేషన్స్ రావడము పూర్వం మీకు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలకు మించినటువంటి పేరు ప్రతిష్టలు రావడము అలాగే ఏదైనా కోర్టు గొడవల్లో కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు బయటపడడము లేదా ప్రత్యేకంగా ఎవరికైనా షూరిటీ సంతకాలు పెట్టినా ఇంకేదైనా రకమైనటువంటివి చేసినా సరే వాటికి సంబంధించి భయపడుతున్నటువంటివన్నీ కూడా సాల్వ్ అవ్వడము ఇవన్నీ కూడా జరిగేటువంటి ఖచ్చితంగా జరిగేటువంటి విషయాలు ముఖ్యంగా చూసుకుంటే సింహరాశి వారికి సంబంధించి నాలుగవ స్థానంలో సూర్యుడు బుధుడు కుజుడు ఫోర్త్ హౌస్లో ఉన్నటువంటి ఈ బుధాదిత్య యోగం కానివ్వండి రుచక యోగం కానివ్వండి త్రిగ్రహ యోగము అని అంటారు మూడు గ్రహాలు కలిసి ఒక ఇంట ఉంటే దాన్ని త్రిగ్రహ యోగము అంటారు ఇవి కూడా లాభిస్తుంది కుటుంబ సభ్యులలో వేరే ఇంకెవరైతో అయినా సరే కలిసి మీరు చేసేటువంటి పనులన్నీ కూడా సక్రమంగా ఉంటాయి విశేషంగా చూసుకుంటే ఎవరైనా సరే మీ బంధువర్గంలో ఉన్నటువంటి వారితో అమితమైనటువంటి పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ప్రదేశాలు సందర్శించాల్సి రావడం ఉంటుంది అలాగే విశేషంగా చూసుకుంటే నాలుగవ స్థానంలో ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా దూర ప్రాంతాలు ప్రయాణం చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది అలాగే ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించి సప్తమ నందు రాహుగ్రహ సంచారము కాస్త భయాందోళనలు గురి చేస్తుంది ముఖ్యంగా ఇంటికి వెళ్ళాలి అన్న లేదా ఎవరైనా మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరు కూడా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరగడం ఎలాంటి రియాక్షన్స్ వస్తాయో అనేటువంటి భయపడడం ఒకరి మీద ఒకరికి ఈ రకమైన ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అలాగే ఈ యొక్క స్థానం నందు శని అష్టమంలో శని ఎప్పుడు కూడా లాభించడు కాకపోతే అష్టమంలో ఉన్నటువంటి శని తిరోగమన సంబంధిత చండాల యోగం వీరికి యోగిస్తుంది నవంబర్ డిసెంబర్ జనవరి ప్రాంతం వరకు కూడా ఇది కాస్త లాభంగా ఉంటుంది మళ్ళీ జనవరి నుండి ఒక రెండు నెలల పాటు మాత్రం కాస్త ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సంక్రాంతి సమయంలో గానీ తర్వాతి కాలంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి ఓవరాల్ గా ఇవంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే గా జాతకం కావాలి అనుకునేటువంటి వారు కింద ఉన్న నెంబర్కి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ వాట్సాప్ చేయండి గా జాతకం గురించి తెలుసుకోండి ఇక అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం ఇప్పటి వరకు మనం పక్షం యొక్క ఫలితాలు ఫలితాలన్నీ కూడా తెలుసుకున్నాం పక్షం అంటే పదిహేను అండి ఈ యొక్క రాశి వారికి సంబంధించి పదిహేను రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం ముఖ్యంగా చూసినట్టయితే ప్రతి పదిహేను రోజులకి కూడా ఈ మధ్య కాలంలో మనకు కొన్ని యోగములు వస్తున్నాయి అంతకు ముందు చూసుకుంటే బుధాదిత్య యోగం తర్వాతకి రుచక యోగం ఇప్పుడు వచ్చేసి మాలవ్య యోగం మాలవ్య యోగం అనంటే శుక్రుడు తన సొంత ఇంట్లో సంచారం చేస్తూ ఉంటే విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు ఎవరెవరు అవన్నీ కూడా మనం వీడియో ప్రారంభం నుంచి విడివిడిగా చెప్పుకుంటూ ఉన్నాం అయితే ఈ మాలవ్య యోగం ఉన్నప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనంటే ప్యూర్గా చెప్పాలి అంటే ఈశ్వరో ఐశ్వర్య కారక కాబట్టి రుద్రాభిషేకము శివుడి యొక్క శివాలయ దర్శనము అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ దర్శనము ఎందుకంటే శుక్రుడు అంటే భార్గవుడు విశేషంగా లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా పూజలు చేయడానికి నియమించబడ్డటువంటి వాడు అప్పుడు అమ్మవారే స్వయంగా అనమాట ఎవరెవరైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో ఎక్కడైతే ఇల్లు నీట్గా పరిశుభ్రంగా ఉంటుందో ఏ ఇంటికి ఒంటికి సువాసన వస్తుందో ఎక్కడైతే వైభవోపేతంగా వేద మంత్రాలు ఉచ్చరించబడతాయో అక్కడ విశేషంగా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అలాంటి మాలవ్యయోగం ఉన్నప్పుడు చేస్తే ఇంకా మంచిది కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయాన్నే నిద్రలేచి నిత్యము స్నానం చేసిన తర్వాతకి అన్ని పనులు కూడా ప్రారంభించుకొని ఆడవాళ్ళైతే ఈ మాలవ్యయోగం ఉన్న పదిహేను రోజుల్లో ఓం శ్రీమాత్రే నమ అన్నటువంటి మంత్రాన్ని ఒక్క పదివేల సార్లు పూర్తి చేయాలి పదిహేను రోజుల్లో పదివేల సార్లు అంటే రోజు ఒక ఆరు ఏడు జపమాలలు చాలా చిన్న పదమే కదండి ఓం శ్రీమాత్రే నమ అన్నటువంటి మంత్రం అలాంటి మంత్రం చదువుతూ విశేషంగా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి తరువాతకి విశేషంగా మగవారందరూ కూడా ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదవాలి ఈ రెండిటితో పాటుగా ఈ పదిహేను రోజులు కూడా కనకధారా స్తోత్రం ఏదైతే ఉందో విశేషంగా రే రోజు రెండు పూటల వినండి చదవగలిగితే ఇంకా చదవండి ఒక పారాయణ చేసినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం ఇంకా ఉంది కాబట్టి నిత్యము కూడా ఒక్కసారైనా సరే వీలైతే స్కాంద పురాణం వినండి శరవణ భవాయ విత్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం కూడా చదవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది అంతకు మునుపు వారము అంతకు మునుపు నెలలో మనం చెప్పుకున్నాం ఏమని అంటే మనము పుట్టమన్ను ఆవు పాలు తీసుకువెళ్ళి కలపమని వేయమని చెప్పారండి కలిపి వేయాలా అని కాల్స్ చేశారు పోయిన పదిహేను రోజుల్లో చాలా మంది చేసినటువంటి కాల్స్ ఏమిటంటే జాతకం కావాలి డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకాలు చెప్పను అంతకు మునుపు చాలా సార్లు ఈ విషయాన్ని చెప్పాను మళ్ళీ చెబుతున్నాను మనం దేన్ని ఆధారం చేసుకుని జాతకం చెప్తామంటే పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు మరి జాతకం చెప్పినందుకు డబ్బులు తీసుకుంటారా అని అడుగుతున్నారు అంటే ఒక్కొక్క మనిషి కోసం మూడు మూడు గంటల సేపు నాకు నా సమయాన్ని కేటాయించాలి అంటే ఖచ్చితంగా నేను ధనాన్ని తీసుకుంటా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చార్జ్ చేస్తాను కాబట్టి పోయిన పదిహేను రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే ఉందో ఆ వీడియో షూట్లో నేను ఎంత డబ్బు తీసుకుంటాను అనేటువంటిది ప్రస్తావించలేదు అంత కమర్షియల్గా ఉండకూడదు కనిపించకూడదు కాల్ చేసిన తర్వాత చెబుదామని కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు మీకు అందరికీ కూడా ఒకరోజు వీలైతే ఏం చేస్తానంటే అసలు జాతకం అంతా కూడా ఈ అరవై పేజీలలో ఎలా ఉంటుంది వాటి యొక్క భావచక్రాలు ఏంటి నవాంశ ఏమిటి దశాంశ ఏమిటి అష్టకవర్గ ఏమిటి గోచారం ఏమిటి అనేది విడివిడిగా క్లియర్గా ఒక మనిషి జాతకం గురించి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాననేది కూడా ఒక వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను దాన్ని బట్టి మీకు అవగాహన వస్తుంది నేనేదో మాటలు చెప్పట్లేదు అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది విశేషంగా ఈ యొక్క మాలవ్య యోగం ఉన్నప్పుడు విశేషమైనటువంటి అలంకార ప్రియులు సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు అలాగే కాస్మోటిక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్నటువంటి వారు వీరందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది కాబట్టి మాలవ్య యోగాన్ని భగవతారాధనతో మనము సంకిటీకృతం చేసుకుంటూ విశేషంగా మంత్రపఠనం చేయడం విశేష సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది అయితే ఈ మాలవ్య యోగంలో భాగంగా ఇంకా మనకు రుచక యోగం అలాగే ఉంది గత పదిహేను రోజుల క్రితం వీడియోస్ ఒకసారి చూడండి ఇంకేమైనా డౌట్ ఉంటే అందులో సర్పయో సర్ప సంబంధిత దోషములున్నా కుజ దోషములున్నా రెమెడీ చెప్పడం జరిగింది ఆ ప్రకారంగా ఎవరైనా సరే కావాల్సిన ఉంటే అవి కూడా పాటించవచ్చు ఎందుకంటే ఇంకా మనకు రుచక యోగం అనేది ఉంది కాబట్టి వీటితో పాటుగా ఇంకా చాలా మందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే మీరు మంత్రం చెప్పమని చదవమని చెప్పారు కదండి ఎలా అంటే ప్రతి నిత్యము మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తున్నాం ఉదయాన్నే ఆ లైవ్లో ఏ రోజు సంబంధించి ఆ దేవతార్చనకు సంబంధించి దేవతలకు సంబంధించినటువంటి పాటలని మేము టెలికాస్ట్ చేయడం జరుగుతుంది మీ గురించి స్పెషల్గా మనకు కాపీ రైట్స్ పడకుండా ఉండేటువంటి పాటల్ని తీసుకొచ్చి పెడుతున్నాం నిత్యం మీ ఇంట్లో అవి ప్లే చేయండి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు सर्वे जना भवन्तु तो स्वस्थ